కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి. రాజగోపాల్ రెడ్డిని కేబినెట్లోకి తీసుకునే ఆలోచనలో కాంగ్రెస్. వెంకటరెడ్డి ప్లేస్ ను తమ్ముడు రాజగోపాల్ రెడ్డితో భర్తీ చేసే ఛాన్స్. మంత్రి పదవి కోసం రాజగోపాల్ రెడ్డి పట్టు. ఒకే కుటుంబంలో ఇద్దరికీ పదవులపై కాంగ్రెస్ సమాలోచన. వెంకటరెడ్డిని తప్పించేందుకు కాంగ్రెస్ ప్లాన్. రాజగోపాల్ రెడ్డికి ఇవ్వడం ద్వారా రెడ్డి సామాజిక వర్గంలో అసంతృప్తి రాకుండా జాగ్రత్తలు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే పార్టీకి ఆర్థిక బలం పెరుగుతుంది అనే ఆలోచనలో కాంగ్రెస్. ఢిల్లీ నుంచి రాజగోపాల్ రెడ్డికి పిలుపు. రాజగోపాల్ రెడ్డికి పదవి ఇస్తే వెంకటరెడ్డి తిరుగుబాటు చెయ్యరు అనే ఆలోచనలో హైకమాండ్. తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీలో కోమటిరెడ్డి సోదరుల వ్యవహారం ఇప్పుడు పెను రాజకీయ చర్చకు దారితీస్తోంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన శాఖలో డమ్మీ అయ్యారు అంటూ అసంతృప్తిలో ఉన్న తరుణంలో ఆయన సోదరుడు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వరించబోతుంది అన్న వార్తలు గుప్పుమంటున్నాయి. హైకమాండ్ నుంచి పిలుపు అందడం, ఢిల్లీ పర్యటనలు జోరుగా సాగుతూ ఉండడంతో వెంకటరెడ్డి స్థానంలో రాజగోపాల్ రెడ్డిని కేబినెట్లోకి తీసుకునే వ్యూహం అమలవుతున్నట్లుగా కనిపిస్తోంది. ఒకే కుటుంబంలో ఇద్దరికి మంత్రి పదవులు సాధ్యం కాదు అన్న నిబంధన నేపథ్యంలో అన్నను తప్పించి తమ్ముడికి బాధ్యతలు అప్పగించడం ద్వారా అటు సామాజిక సమీకరణాలను ఇటు ఆర్థిక బలాన్ని కాపాడుకోవాలి అని అధిష్టానం భావిస్తోంది. తెలంగాణ కేబినెట్లో అనూహ్య మార్పులకు రంగం సిద్ధమైంది. సినిమాటోగ్రఫీ శాఖలో తన ప్రమేయం లేకుండా నిర్ణయాలు జరుగుతున్నాయి అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజీనామా అస్త్రాన్ని సిద్ధం చేయగా, అదే సమయంలో రాజగోపాల్ రెడ్డికి హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక వెంకటరెడ్డి స్థానంలో రాజగోపాల్ రెడ్డిని తీసుకోవడం ద్వారా కుటుంబంలో అసంతృప్తి లేకుండా చూస్తూనే పాలనలో పట్టు సాధించాలి అని రేవంత్ రెడ్డి సర్కారు యోచిస్తోంది. అన్న రాజీనామా చేస్తే తమ్ముడికి ఆ పదవి దక్కే అవకాశాలు మెరుగుపడడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మునుగోడు నుంచి ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో rajagopal reddy మొదటి నుంచి మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారు. తనకిచ్చిన హామీని అమలు చేయాలి అని ఆయన పదే పదే అధిష్టానాన్ని కోరుతూ వచ్చారు. తాజాగా ఢిల్లీ నుంచి రాజగోపాల్ రెడ్డికి పిలుపు రావడం, ఆయన్ను కేబినెట్లోకి తీసుకోవడంపై స్పష్టమైన హామీ లభించినట్టుగా తెలుస్తోంది. ఇక వచ్చే ఎన్నికల దృష్ట్యా పార్టీకి గట్టి ఆర్థిక బలం అవసరము అని rajagopal reddy వంటి నేతలను కేబినెట్లో ఉంచుకోవడం వలన పార్టీకి లాభం చేకూరుతుంది అని హైకమాండ్ భావిస్తోంది. కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరికి పదవులు ఇవ్వడం అరుదు. అయితే కోమటిరెడ్డి సోదరుల విషయంలో ఈ సమీకరణం ఇబ్బందికరంగా మారింది. ఇప్పటికే వెంకటరెడ్డి మంత్రిగా ఉండగా రాజగోపాల్ రెడ్డికి పదవి ఇవ్వడం వలన ఇతర నేతల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అందుకే ప్రస్తుత అసంతృప్త పరిస్థితుల నేపథ్యంలో వెంకటరెడ్డిని ఏఐసిసి స్థాయి బాధ్యతలకు మార్చి రాజగోపాల్ రెడ్డికి రాష్ట్ర మంత్రి పదవి కట్టబెట్టే ప్లాన్ జరుగుతోంది. దీని వలన రెడ్డి సామాజిక వర్గంలో కూడా సమతుల్యత దెబ్బతినకుండా జాగ్రత్త పడుతోంది అధిష్టానం. కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇప్పుడు రాకపోతే ఇంకెప్పుడు అనే ఆలోచనలో rajagopal reddy ఉన్నట్టుగా ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. గతంలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి చూపిన పౌరుషం ఇప్పుడు మంత్రి పదవి కోసం పోరాటంగా మారింది. తనకు పదవి రాకపోతే అది జిల్లా రాజకీయాలపై ప్రభావం చూపుతుంది అని ఆయన పార్టీని హెచ్చరిస్తూనే వస్తున్నారు. మంత్రిగా ఉంటేనే ఉమ్మడి నల్గొండ జిల్లాలో తన ఉనికిని చాటుకోవచ్చు అని అందుకే ఈసారి పట్టు వదలకుండా ప్రయత్నిస్తున్నారు. సినిమాటోగ్రఫీ వ్యవహారాల్లో రోహిన్ రెడ్డి జోక్యం, సీఎం కార్యాలయంతో విభేదాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి శాపంగా మారాయి. ఆయన్ను మంత్రి పదవి నుంచి తప్పించడం ద్వారా అసమ్మతికి చెక్ పెట్టాలి అని సర్కార్ భావిస్తోంది. అయితే ఆయన్ను నేరుగా పంపించడం కంటే తమ్ముడికి పదవి ఇవ్వడం ద్వారా అన్నను శాంతింపజేయొచ్చు అన్నది అసలు ప్లాన్ గా కనిపిస్తోంది. దీని వలన వెంకటరెడ్డి తిరుగుబాటు చేసే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇక కుటుంబ రాజకీయాలను అనుకూలంగా మార్చుకోవచ్చు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. వచ్చే 10 ఏళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది అని చెబుతున్న rajagopal reddy పార్టీకి ఆర్థికంగా వెన్నెముకగా నిలిచే సత్తా ఉన్న నేత. ఆయన్ను కేబినెట్ లోకి తీసుకోవడం వెనుక ఈ ఆర్థిక కోణం కూడా కీలకంగా కనిపిస్తోంది. మంత్రివర్గ విస్తరణలో కొత్త వారికి అవకాశం ఇచ్చే క్రమంలో rajagopal reddy పేరును ఖరారు చేయడం దాదాపుగా ఖాయమైనట్టుగా గాంధీ భవన్ వర్గాల్లో వినిపిస్తున్నమాట. ఇక వెంకటరెడ్డి స్థానాన్ని భర్తీ చేస్తూ రాజగోపాల్ రెడ్డికి కీలక శాఖ ఇస్తారు అనే వార్త ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.